సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు అటు సినీ సెలబ్రిటీలను ఇటు అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఒకరి తర్వాత ఒకరు వృద్ధాప్య కారణాల వల్ల, ఇతర అనారోగ్య సమస్యల కారణం వల్ల మరణిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టాలీవుడ్ నిర్మాత స్వర్గస్థులయ్యారు. తెలుగులో పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించిన ముళ్ళపూడి బ్రహ్మానందం 68 సంవత్సరాల వయసులో మరణించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈయన ఆదివారం రోజు రాత్రి 10 గంటల సమయంలో మరణించినట్లు కుటుంబ సభ్యులు నిర్ధారించారు. తీవ్రమైన అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడంతో దాదాపు వారం రోజులుగా ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. అయితే పరిస్థితి విషమించడంతో నిన్న రాత్రి తుది శ్వాస విడిచినట్లు సమాచారం. ఇక ముళ్ళపూడి బ్రహ్మానందం మరణంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయం తెలిసిన టాలీవుడ్ ప్రముఖులు, ఆయనతో పనిచేసిన సినీ సెలబ్రిటీలు ఒక్కొక్కరిగా ఆయన ఇంటికి చేరుకొని ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నారు.